Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక ఎమ్మీ చారుతో మీ ముందుకు వచ్చేసానండి. ఎమ్మీయే కాదండి, హెల్తీ చారు కూడా. ఏం చారు అనుకుంటున్నారు? వామచారు అండి. వామచారుని గనక ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ చారు పోసుకొని తింటే ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్తో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి వామచారు అనేది. కంపల్సరీ ట్రై చేయండి. మనకు ఏమన్నా వాతం చేసినా కానీ తగ్గిపోతుంది. అలాగే అన్నం డైజెషన్ అవ్వకపోయినా కానీ మంచి డైజెషన్ అవుతుందండి వామచారు తాగడం వల్ల. నాన్ వెజ్ కర్రీ తిన్న తర్వాత ఇలా వామచారు పోసుకొని అన్నం తిన్నాం అనుకోండి, అన్నం అనేది తొందరగా డైజెషన్ అవుతుందండి. ఎలాంటి థమ్స్అప్ అలాంటి తాగాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎందుకంటే అన్నం అనేది అంత తొందరగా డైజెషన్ అయిపోతుంది. చాలామంది నాన్ వెజ్ కర్రీ తిన్న తర్వాత అన్నం డైజెషన్ అవ్వలేదని సోడా అని థమ్స్అప్ అలాంటివి తాగుతుంటారు. అలాంటిది ఏం తాగాల్సిన అవసరం ఉండదండి. చిన్న పిల్లలకు కూడా ఈ వామచారు పోసి మనం అన్నం పెట్టామనుకోండి, వాతం అలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే మోషన్ కూడా మంచి సాఫ్గా అవుతుందండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా హెల్తీ చారు అండి ఈ వామచారు అనేది. చేసుకోవడం కూడా చాలా ఈజీ ఏనండి. చూస్తున్నారుగా, వామచారు కోసం మనకు ముందుగా కావాల్సింది వామ. వామ మిక్సీ జార్లో ఒక టూ స్పూన్స్ వేసుకోండి. అలాగే జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసుకోండి. ధనియాలు అనేది రెండు స్పూన్లు వేసుకోండి. చూస్తున్నారుగా, ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది కదండి. ఈ వీటితో చారు చేసుకుంటే ఇంకెంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఇవి ధనియాలతో పాటు ఒక్క ఎండుమిర్చి వేయండి. మనకు ఎండుమిర్చి ఫ్లేవర్ అనేది అస్సలు తెలియొద్దు, ఏమైనా వామ ఫ్లేవరే తెలియాలి. అందుకోసమే ఎండుమిర్చి అనేది మనం ఒక్కటే వేసుకున్నాము. ఎక్కువ ఎండుమిర్చి వేసుకున్నాం అనుకోండి, మనకు కారం ఫ్లేవర్ తెలుస్తుంది కానీ వామ ఫ్లేవర్ తెలియదు. అందుకోసమే ఎండుమిర్చి అనేది ఒకటి వేసుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు అనేది ఇలా మొత్తం గుజ్జులాగా చేసుకోండి. నేనైతే చింతపండు గుజ్జులో ఒక గ్లాస్ చింతపండు గుజ్జుకు రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. పులుపుదనం తగ్గట్టు చూసుకొని వేసుకోండి వాటర్ అనేది. ఇలా పులుసు అంతా కూడా పక్కకు పెట్టుకుని ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాం. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. చూస్తున్నారుగా, నేను ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకున్నాను గిన్నెలో. ఇలా అర స్పూన్ ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో కొంచెం ఆవాలు వేసుకోండి. ఒక అర స్పూన్ ఆవాలు, అలాగే మెంతులు కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. మెంతులు అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతేనే చేదు ఉండవండి. మెంతులు అనేవి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటేనే చేదు ఉండవండి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోలేదు అనుకోండి, మెంతులు అనేవి చేదు వస్తాయి. అందుకోసమే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టిన ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయలు వేయడం వల్ల చాట్ టేస్టే మారిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీ దగ్గర ఎల్లిపాయలు లేకపోతే మాత్రం మీరు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎల్లిపాయలు వేసిన కాబట్టి ఇంగువ వేయలేదు. ఇలా ఎల్లిపాయలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. మనం ఆయిల్ అనేది కొంచెమే వేసాం కాబట్టి ఇలా గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, గ్యాస్ అనేది సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదు, కానీ ఆయిల్ కొంచెమే వేస్ట్ చేసుకోవాలి చారు. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ మంచిగా అవన్నీ ఫ్రై చేసుకోండి. అవన్నీ ఫ్రై అయ్యేటప్పుడే ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి అనేది ఎక్కువ వేయొద్దండి, ఒక్కటే వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి ఎక్కువగా వేసామనుకోండి, ఆ ఘాటే మనకి ఎక్కువ తెలుస్తుంది, వామ ఫ్లేవర్ అనేది తెలియదు. అందుకోసమే ఎండుమిర్చి పచ్చిమిర్చి అనేది ఈ చారులోకి అస్సలు వాడొద్దు. ఏమైనా ఒకటి రెండు అంతకు మించి అస్సలు వాడొద్దు అనమాట.
ఇలా ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత అవి కొంచెం లైట్‌గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అదేనండి చింతపండు గుజ్జు అనేది ఇందులో యాడ్ చేయండి. చింతపండు పులుసు కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని అందులోనే ఇప్పుడు మనం కొంచెం పసుపు, అలాగే రాళ్ళ ఉప్పు, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ పొడి ఉంది కదండీ వామ పొడి, ఆ వామ పొడిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, దీంట్లో ఏ కారం ఏది వేయాల్సిన అవసరం లేదండి. ఆ చారు చేసినప్పుడు మాత్రం రాళ్ళ ఉప్పు ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. రాళ్ళ ఉప్పు వల్ల కూడా ఈ చారు టేస్ట్ అనేది చాలా బాగా వస్తది. మీ దగ్గర రాళ్ళ ఉప్పు లేకపోతే మాత్రం నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మనకు చారు అనేది మొత్తం మనం వేసిన మసాలా పొడి అదేనండి వామ పొడి, అలాగే మనం వేసిన పసుపు ఇవన్నీ కూడా చారులో బాగా కలిసిపోతాయి. మనమైతే మసాలా ఏం వేయలేదండి. ఏమైనా వామ పొడి ఒక్కటే వేసాం కదా, మసాలా లాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా చారు అనేది బాగా మసిలేటప్పుడు అందులో కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారుగా చారు అనేది మంచిగా మసలబెట్టుకోవాలి. అలా మసలబెట్టుకుంటే మనకు వామ ఫ్లేవర్ మొత్తం కూడా ఆ చారుకు అనేది మంచిగా పట్టేసి చారు అనేది ఎంత కమ్మగా ఉంటుందంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. చారు అనేది బాగా మరిగే కొద్దీ మనకు వామ ఫ్లేవర్ మొత్తం కూడా చారుకు పట్టేసి చారు టేస్టే మారిపోతుందండి. అందుకోసమే వామ ఫ్లేవర్ మొత్తం కూడా చారుకు పట్టాలంటే ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ వరకు మంచిగా మరిగించాలండి. చూసారుగా ఇలా మంచిగా మరిగిపోతేనే చారు టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటది. ఈ చారు అనేది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. వామ చారు ఎంత మంచిదండి. వామ మనకు తెలియదండి ఎంత మంచిదో ఆరోగ్యానికి. వాతం ఏమైనా ఉన్నా తగ్గిపోతది వామ వల్ల. మనకు మోషన్ సాఫ్గా అవుతుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతాయండి వామ అనేది. మనం అన్నం తిన్న తర్వాత కొంచెమైనా వామ అనేది తినాలండి కంపల్సరీ. ఆ వామని మనం రోజు డైలీ వాడడం వల్ల మనకి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తగ్గిపోతాయండి. అంత మంచి చేసే వామతోని ఇలా మంచి చాట్ చేసుకుంటే ఇంకెంత టేస్ట్గా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఇలా చేసుకున్న వామ చారుని గ్లాస్లో పోసుకొని కూడా తాగొచ్చండి. అంత మంచిగా ఉంటుంది చారు అనేది. మనకు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలకు కూడా మంచిగా ఇలా వామచారు అనేది కంపల్సరీ చేసి పెట్టండి. వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వాతం కూడా తగ్గిపోతుంది కాబట్టి కంపల్సరీ పెట్టండి. పిల్లలైతే వామ తినమంటే మారం చేస్తారు, కానీ ఇలా చారు చేసి వేడి వేడి అన్నంలో కలిపి పెట్టామనుకోండి లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఆరోగ్యానికి మంచి చేసే ఈ వామచారుని కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మనం ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మరిగిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడి వేడి చారుని వేడి వేడి అన్నంలో పోసుకొని తింటుంటే అబ్బబ్బా ఇక చెప్పలేమండి, మాటలు ఉండవు అసలుకి. ఇక వేడి వేడిగా తింటుంటే ఇలా తింటుంటే అలా వెళ్ళిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా దీంట్లోకి ఏ కాంబినేషన్ కూడా అవసరం లేదండి. ఏ అప్పడాలు అలాంటివి కూడా అవసరం లేదు. మంచిగా వేడి వేడి చారులో మంచిగా వేడి వేడి అన్నం ఉంటాయి, ఇక మనకి ఏం అవసరం ఉండదు కదా. మంచిగా ఉఫ్ ఉఫ్ అనుకుని తింటుంటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. వామ ఫ్లేవర్తోని ఈ చారు అంత టేస్ట్ ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.